హాయ్ అండి, ఇక్కడ మీరు చూస్తున్న లేఅవుట్ ఎస్ఎల్వి ఎస్టేట్. చూసారు కదండి, ఎంట్రన్స్ గేట్ నుంచి మనం రాగానే మనకి ఫార్టీ ఫీట్ రోడ్స్ అనేటివి మనకి కనిపిస్తాయి. అండ్ ఇక్కడ వర్క్ అంతా కూడా అయిపోయిందండి. త్రీ ఫేస్ ఎలక్ట్రిసిటీ కానీ, అవెన్యూ ప్లాంటేషన్స్ కానీ, underground drainage and hundred percent vastu కూడా అండి. ఇక్కడ మనకి ఇరవై సంవత్సరాలు గల మామిడి చెట్లు అనేటివి ఇక్కడ మనకి కనిపిస్తాయి. సో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికైనా సరే అండ్ ఒక గెస్ట్ హౌస్ లాగా మనం కట్టుకోవాలనుకున్నా సరే జీరో పర్సెంట్ పొల్యూషన్ అనేది ఇక్కడ ఖచ్చితంగా ఉంటుంది. మీరు మనకి పొల్యూషన్కి చాలా దూరంగా కట్టుకోవాలన్నా కూడా హౌసెస్ కట్టుకోవచ్చు. చూస్తారు కదా, ఇక్కడ కన్స్ట్ర హౌస్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉంది. సో ఇలాంటి మంచి పొల్యూషన్ లేని ఒక మంచి లేఅవుట్లో, అది కూడా అతి తక్కువ ధరలో మీ సొంతం చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ అనేవి కనుక్కోండి, ఒక్కసారి విజిట్ చేయండి. సో ఇది DTCP Layout. ఇక్కడ పర్ అంకణం అనేది జస్ట్ అరవై వేలకే ఉందండి. సిక్స్టీ థౌజండ్కే పర్ అంకణం అనేది ఇక్కడ ఉంది.